శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము kanya rasi వారు, కన్యా లగ్నం వారు ఆజీవనం అంటే ప్రతిరోజు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే లైఫ్ లాంగ్ బాగుంటుంది, దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మామూలుగా చాలా మంది మెసేజ్ చేస్తుంటారు, kanya rasi వారు ఎలాంటి పరిహారాలు ప్రతిరోజు చేస్తూ ఉండాలి, ఏం చేస్తే లైఫ్ లోపల బాగుంటుంది, జీవితం లోపల కొన్ని సమస్యల నుంచి బయటపడగలుగుతాము, దానికి సంబంధించి ప్రతిరోజు మెసేజ్ చేస్తుంటారు, అడుగుతూ ఉంటుంటారు. దానికి సంబంధించి సమాధానం ఈ వీడియో ఉండబోతుంది. నేను చెప్పబోయే ఈ ఐదు పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రతిరోజు చేయండి. ఈ ప్రతిరోజు ఈ ఐదు పరిహారాలు మీరు చేస్తూ ఉండండి, లైఫ్ లాంగ్ చేస్తూ ఉండండి. మీకు ఖచ్చితంగా ఫస్ట్ ఫార్టీ డేస్ తర్వాత, అంటే మొదటి నలభై రోజుల తర్వాత దీని పరిణామం ఇక మీ జీవితంలో మొదలవుద్ది. కానీ కంటిన్యూ చేస్తూ ఉండండి. ఆడవాళ్ళకి నెల లోపల ఐదు రోజులు మన మినహాయింపు కనుక చూసుకున్నది ఏడు రోజులు పట్టుకోండి. ఏడు రోజులు కనుక వదిలేసినట్లయితే ముందు మీరు చేయగలుగుతారు. కానీ మగవాళ్ళు తప్పకుండా ప్రతిరోజు చేస్తే ఇది తప్పకుండా మీరు దీని ఫలితాలు చూ పాజిటివ్గా చూస్తూ ఉంటారు. ఒక విషయం తెలుసుకోండి, కన్యా లగ్నం కావచ్చు, kanya rasi కావచ్చు, మీ ధర్మ త్రికోణం లోపల మూడు గ్రహాల సంబంధం ఎక్కువ కలుగుతూ ఉంటుంటుంది. ఒకటి శనిదేవుడు, ఒకటి బుధుడు, ఒకటి శుక్రుడు. ఈ మూడు గ్రహాలు ఏవైతే ఉన్నాయో ప్రత్యేకంగా ఇందులో బుధుడికి వాణి కారకుడు చెప్పారు, శనికి కర్మ కారకుడు చెప్పాడు, శుక్రుడికి భౌతిక జీవితం లోపల సుఖ జీవితం కారకుడు చెప్పారు. కాబట్టి మీరు kanya rasi వారిని ఎవరైనా చూడండి, వాళ్ళు ఎక్కువ శాతం మీకు కొన్ని విషయాల లోపల ఆర్టిస్ట్ కనబడుతుంటారు. ఆర్టిస్ట్ అంటే కాస్త అంటే ఆర్టిస్ట్ అంటే అందరికీ తెలిసిందే, సినీ రంగాల లోపల కావచ్చు, ఇండస్ట్రీ రంగాల్లో కావచ్చు, వాళ్ళు ఎక్కువ మీకు కనబడుతుంటారు. ఎందుకంటే శుక్రుడు, శని, అదే రకంగా బుధుడి కలయిక ఉంటుంది ధర్మ త్రికోణం లోపల. ఇలాంటి వారు కెరియర్ లోపల, సినిమా లోపల కావచ్చు, టీవీ సీరియల్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, యాక్టింగ్ లోపల కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వీళ్ళు వీళ్ళ లోపల ఉన్న ప్రతిభని తప్పకుండా చూపించినట్లయితే వీళ్ళకి జీవితంలో గుర్తింపు తప్పకుండా వచ్చి తీరుద్ది. ఇది బిజినెస్ పరంగా చెప్పాను, అంటే బిజినెస్ బాగుంటుంది ఇది కెరియర్ లోపల. కానీ పరిహారాల గురించి మాట్లాడుకుందాం. ప్రతిరోజు శివుడికి అభిషేకం మీరు తప్పకుండా చేయాలి. మొదటి పరిహారం, ప్రతిరోజు మీరు శివుడికి అభిషేకం చేస్తూనే ఉండాలి, ప్రతిరోజు చేయాలి. సోమవారం అలాగే శనివారం రోజు దుగ్ధాభిషేకం చేయండి. మిగతా రోజులు మిగతా రోజులు జలాభిషేకం చేయండి. మీరు కనుక పాలాభిషేకం ప్రతిరోజు చే చేయగలుగుతున్నట్లయితే తప్పకుండా చేయండి, ఇబ్బంది లేదు. ఒకవేళ కుదరలేకపోయినట్లయితే సోమవారం అలాగే శనివారం రోజు పాలాభిషేకం అంటే ఆవు పాలాభిషేకం తప్పకుండా చేయండి. రెండోది, ప్రతిరోజు అంటే జీవితం లోపల ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి, డబ్బు అసలు ఆగట్లేదు, ఎంత చేసినా ఏం చేసినా డబ్బు అసలు నిలబడట్లేదు, అనవసరమైన చోటే ఖర్చులు ఎక్కువ అయిపోతున్నాయి. అంటే ఇప్పుడు షేర్ మార్కెట్స్ కావచ్చు, షార్ట్ స్టాక్ మార్కెట్ కావచ్చు, బెట్టింగ్స్ కావచ్చు, ఇప్పుడు చాలా మంది దాని లోపల కూడా వెళ్తున్నారు. అని అనవసరమైన అంటే అది తెలుసు అందులో వేయకూడదని, అయినా అందులో డబ్బు ఖర్చు పెడుతున్నారు. అలాంటి చోటు కనుక ఖర్చు అవుతూ డబ్బు అనిపించినట్లయితే మీరు హాస్పిటల్ కావచ్చు, కోర్ట్ కేసు, పోలీస్ కేసు అలాంటి చోటు కావచ్చు, ఖర్చులు కనుక నిరంతరంగా అవుతున్నట్లయితే మీరు ప్రతిరోజు ఒక పరిహారం చేయండి. సూర్య నమస్కారాలు అయితే మీరు ప్రతిరోజు చేయాల్సింది. బాడీ ఫిట్టింగ్ కోసం, బాడీ హెల్త్ కోసం, కాస్త మీరు మానసికమైన స్థితి ఒత్తిడి తగ్గాలని అనుకున్నట్లయితే సూర్య నమస్కారాలు తప్పకుండా చేయండి. పన్నెండు సూర్య నమస్కారాలు ఏడు లేకపోతే తొమ్మిది సార్లు చేయండి. అందులోనే ఇంకోటి, సూర్యునికి అర్ఘ్యం తప్పకుండా మీరు ఇవ్వాల్సిందే. సూర్యుడికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. మూడోది, ప్రతిరోజు సూర్య మంత్రాన్ని జపించండి. సూర్య మంత్రాన్ని ప్రతిరోజు కనుక మీరు ఒక పది నిమిషాలు జపించినట్లయితే మీ ఖర్చులు కావచ్చు, అవి ఖర్చులు మంచి చోటి ఖర్చు అవుతాయి. మీరు చేసిన ఖర్చు వల్ల తప్పకుండా మీ జీవితం లోపల మంచి ఫలం లభించి తీరుద్ది. మూడో పరిహారం, ప్రతి శుక్రవారం రోజున ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో కుదిరినట్లయితే ఇంట్లో కుదిరినట్లయితే సుహాసిని పూజలు చేయండి. ప్రతిరోజు సుహాసిని పూజ ఎలా చేయాలో అందరికీ తెలిసిందే, ఆడవాళ్ళకైతే ప్రత్యేకంగా తెలుసు, ఇది ఆడవాళ్ళు చేయాల్సిన పూజ. సుహాసిని పూజ చేయండి ప్రతి శుక్రవారం. ఇలా చేస్తే ఏమవుద్ది, సుహాసిని పూజ కనుక కన్యా లగ్నం కన్యా రాశి వారు చేసినట్లయితే కుటుంబం లోపల ఏకాత్మత పెరుగుద్ది, కుటుంబం లోపల ఐక్యత పెరుగుద్ది, అదృష్ట సహకారం పొందగలుగుతారు. ఏదైతే మీ సంకల్ప బలం ఉందో ఆ సంకల్ప బలం లోపల శక్తి తోడవుద్ది సుహాసిని పూజ. ఒకవేళ సుహాసిని పూజ చేయడం రాలేకపోయినట్లయితే ఒక పని చేయండి, మంగళవారం అలాగే శుక్రవారం రోజు అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి ఆ రోజు ప్రత్యేకంగా, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి, మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు.
ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఐదు పసుపు కొమ్మలు అని మూడు ఎర్రటి పుష్పాలు అంటే రక్త పుష్పాలు అమ్మవారికి సమర్పణ చేసి అమ్మవారికి తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఇలా చేసినా కూడా ఇది ఫలితం తప్పకుండా చేసి తీరుద్ది, ఫలితం కలుగుద్ది. మంగళవారం శుక్రవారం రోజు అమ్మవారికి ఐదు పసుపు కొమ్మలు, మూడు ఎర్రటి పుష్పాలు ఒక వస్త్రం లోపల అమ్మవారికి సమర్పణ చేయండి. మొక్కుకోండి అమ్మవారికి, అమ్మ కుటుంబంలో ఎలాంటి దోషం ఉన్నట్లయితే తగ్గించండి అమ్మ, మీ కృప ఆశీర్వాదం ఎల్లప్పుడూ మా పైన ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. నాలుగో పరిహారం చూసుకున్నట్లయితే ఇది తప్పకుండా చేయాల్సింది స్తోత్రం ఉంది. ఇందులో మూడు స్తోత్రాలు చెప్తాను. ఈ మూడు స్తోత్రాలు మీరు లైఫ్ లాంగ్ తప్పకుండా ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఇందులో ఫస్ట్ ఏంటంటే గణపతి స్తోత్రం. నేను చాలాసార్లు చెప్తుంటా, గణపతికి పన్నెండు నామాలు ఉన్నాయి, గణపతికి పదహారు నామాలు కూడా ఉన్నాయి. ఇందులో నారదుల వారు రచించిన స్తోత్రం ఏదైతే ఉందో ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం, ఈ స్తోత్రం డైలీ మీరు లెవెన్ టైమ్స్ చదవాలి. ఈ స్తోత్రాన్ని మీరు ప్రతిరోజు పదకొండు సార్లు చదవండి. మీకు దశ ఏదైనా కావచ్చు, మీ ఏ అంతర్దశ కావచ్చు, గోచరం లోపల ఎంత ఏదైనా కావచ్చు, ఈ గణపతి స్తోత్రం డైలీ లెవెన్ టైమ్స్ చదవండి. రెండో స్తోత్రం ఏంటంటే హనుమాన్ చాలీసా. ఈ హనుమాన్ చాలీసా కూడా మీరు ప్రతిరోజు ఐదు సార్లు చదవండి. ఐదు సార్లు హనుమాన్ చాలీసా చదివినట్లయితే మీ బుద్ధి బలం పెరుగుద్ది, అనుకున్న కార్యాల లోపల వేగం పెరుగుద్ది. మీరు కొన్ని చోట్ల లోన్ కోసం ప్రయత్నిస్తున్నారు, లోన్ యాక్సెస్ తొందరగా అవుతుంది. మీరు కొందరికి డబ్బులు అడిగారు, డబ్బు లోపల తప్పకుండా మీకు తొందరగా డబ్బు వచ్చుద్ది. ఇది చేసినట్లయితే కాస్త రుణం నుంచి బయటపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. మూడో స్తోత్రం ఏంటంటే మహాలక్ష్మి అష్టోత్తర శతనామ స్తోత్రం, లేకపోతే సిద్ధ కుంజికా స్తోత్రం, లేకపోతే దుర్గా అమ్మవారి ముప్పై రెండు నామాలు ఉన్నాయి. ఈ మూడు కనుక చదివినట్లయితే అతి ఉత్తమం. లేకపోతే ఇందులో కనీసం రెండైనా చేయండి. ఒకటి సిద్ధ కుంజికా స్తోత్రం, రెండోది మహాలక్ష్మి అష్టోత్తర శతనామ స్తోత్రం. మహాలక్ష్మి అష్టోత్తర శతనామ స్తోత్రం డైలీ త్రీ టైమ్స్ చదవండి. సిద్ధ కుంజికా స్తోత్రం ఫైవ్ టైమ్స్ చదవండి. చిన్న స్తోత్రం మీరు చేయగలుగుతారు. ఇక లాస్ట్ పరిహారం ఉండబోతుంది. ఒక విషయం తెలుసుకోండి, ఈ లాస్ట్ పరిహారం నేను ప్రతి పరిహారం లోపల చెప్తూనే ఉంటుంటాను. ప్రతి ఒక్క వ్యక్తిని ఆదరంగా గౌరవించండి. మనసులో ఎలాంటి రకమైన కాలుష్యాన్ని ఎవరి పట్ల పెట్టుకోకండి. ఈ వ్యక్తి ఇలా అంటాడు, ఆ వ్యక్తి అలా అంటాడు. కేవలం మీ పని పట్ల మీరు ఫోకస్ పెట్టండి. మీ పని పట్ల మీరు ఏకాత్మత దృష్టి పెట్టి కనుక మీరు పని చేస్తూ ముందుకెళ్ళినట్లయితే మిమ్మల్ని ఎవరు ఆపరు, మిమ్మల్ని ఎవరు ఆపరు. కొన్ని కొందరు ఏంటంటే కేవలం దేవుడు పూజ చేస్తూనే ఉంటుంటారు, కానీ పని పట్ల అంత ధ్యాస పెట్టరు, అది కూడా తప్పే. కొందరు ఏంటంటే కేవలం పని చేస్తుంటారు, దేవుని అంత పట్టించుకోరు, అది కూడా తప్పే.
చెప్పాల్సింది ఏంటంటే ఈ నాలుగు పరిహారాలు చేయండి. ఐదో పరిహారం ఏదైతుందో మీరు ఏ రంగాల్లో ఉన్నా ఏ పని చేస్తున్నా అందులోపల ఏకాగ్రతతోటి చిత్తశుద్ధితో పాటు మీరు పని కనుక చేసినట్లయితే మిమ్మల్ని జీవితంలో ఎవరు అస్సలు ఆపలు. డే టు డే మీరు అప్డేట్ అవుతూ ఉండండి, తప్పకుండా మీ జీవితంలో మంచి స్థాయికి మీరు వెళ్ళి తీరుతారు. అని ఇంకేదైనా పరిహారాలు అవసరం లేదు అంటే నా దృష్టిలో కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రతి ఈ పరిహారాలు మీరు డైలీ చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఇక దశానుసారంగా విశేషంగా కొన్ని ఇబ్బందులు ఉన్నట్లయితే అక్కడ పరిహారాలు ఇంకా కొన్ని మీరు పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంటుంది. శ్రీమాత్రే నమః.